నమస్తే, GNR టీవీకి స్వాగతం. ఇంటి పెద్ద కోసం కుటుంబ సభ్యులు 1000 కళ్లతో ఎదురుచూపు. ఇంట్లో నిద్రించిన వ్యక్తి తెల్లారేసరికి కనిపించని ఘటన అబ్దుల్లాపూర్ మెట్ PS పరిధిలో జరిగింది. లష్కర్ గూడకు చెందిన ప్రభుత్వ రిటైర్డ్ టీచర్ సత్యనారాయణ పుష్పలత దంపతులు రోజులాగానే జూన్ 23న రాత్రి ఇంట్లో నిద్రపోయారు. తెల్లవారుజామున మంగళవారం ఉదయం 5 గంటలకు మేల్కొనేసరికి భర్త సత్యనారాయణ కనిపించలేదని భార్య ఫిర్యాదు చేసినట్లు సిఐ అశోక్ రెడ్డి, ఎస్ఐ మాధవ తెలిపారు. నేను మెండు రాఘవరెడ్డి జెడ్పీహెచ్ఎస్ పులిచెర్లలో స్కూల్ అసిస్టెంట్ గా పనిచేసి 30 సెప్టెంబర్ 2024న రిటైర్డ్ అయ్యాను. అయితే ఈ రోజు వరకు నాకు gratuity, communication leave encashment, GIS వంటి రిటైర్మెంట్ మొత్తాలు ఏవీ అందలేదు. నాతో పాటు రిటైర్డ్ అయిన అనేక మంది గురువులకు కూడా ఇప్పటి వరకు ఈ మొత్తాలు రాలేదు. కొంతమందికి మాత్రం ఎలా వచ్చాయో మాకు స్పష్టత లేదు. ఈ అన్యాయ పరిస్థితి వలన రిటైర్డ్ టీచర్లు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా మా స్కూల్ హెడ్ మాస్టర్ అయిన శ్రీ సి సత్యనారాయణ గారు 31 జనవరి 2025న రిటైర్డ్ అయ్యారు. ఆయనకు కూడా ఇప్పటి వరకు రిటైర్మెంట్ మొత్తాలు రాలేదు. అనేక సార్లు సంబంధిత అధికారులను సంప్రదించిన ఫలితం లేక తీవ్ర నిరాశతో ఆయన ఇంటి నుంచి వెళ్లిపోయారు. ఆయన ఇప్పటి వరకు తిరిగి రాలేదు. ఇది మా అందరికీ ఆందోళన కలిగించే విషయం. ఈ ఆలస్యంతో నేను కూడా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇంటి లోన్ ఈఎంఐలు చెల్లించడంలో మరియు హాస్పిటల్ ఖర్చులు భరించడంలో చాలా కష్టాలు పడుతున్నాను. రాష్ట్ర విద్యా వ్యవస్థకు నా జీవితాన్ని అంకితం చేసి సేవలందించిన తర్వాత ఈ పరిస్థితిని ఎదుర్కోవడం చాలా బాధాకరం. కాబట్టి తెలంగాణ ప్రభుత్వంలో విద్యాశాఖ, ఖజానా శాఖ మరియు సంబంధిత అధికారులను మనవి చేసుకుంటూ వెంటనే రిటైర్డ్ గురువులందరికీ పెండింగ్ లో ఉన్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని వినమ్రంగా కోరుతున్నాను. మేము జీవితాంతం విద్యా సేవలు చేసిన ఉపాధ్యాయులు. మాకు రావాల్సిన హక్కు మొత్తాలను సమయానికి ఇవ్వడం ద్వారా మా ఆర్థిక సమస్యలను పరిష్కరించాలని కుటుంబ సభ్యులతోటి ఉద్యోగస్తులు ప్రభుత్వాన్ని కోరారు.
అందరూ గట్టిగా హ్యాపీ బర్త్డే చెప్పాలి సార్కి.
వీర వీర.
మీరే పెట్టండి సార్.
మొత్తం
అక్కడ ఉన్నట్టున్నాయి.
అమ్మా
నువ్వు కూడా తినిపి ఈరోజు. Okay okay.
పెట్టు.
వస్తున్నా వాటర్.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం కొంచెం పెట్టినా. అది ఇందాక పీసే పెట్టినానా ఉండేగా. వేయాలి.
సార్, మరొకసారి మీకు పదవీ విరమణ శుభాకాంక్షలతో పాటు ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. చప్పట్లు కొట్టాలి,
ఇంకా కట్ చేయి. ఆఫ్ చేయను వీడియో.
చప్పట్లు కొట్టాలమ్మా ఒకసారి.
Okay, thank you అన్నగారు, కూర్చోండి. సన్మాన కార్యక్రమంతో పాటే ప్రశంసా పత్ర సమర్పణ కూడా ఉంటది. ఓకే, ప్రశంసా పత్ర సమర్పణ చేయవలసిందిగా.
సిల్వేరు సత్యనారాయణ మాకు చాలా దగ్గరి మిత్రుడు. ఆయన హెడ్ మాస్టర్గా మేము ఒకటే స్కూల్లో పనిచేసినటువంటి సందర్భం ఉన్నది. ఆయన ముఖ్యంగా మానసికంగా ఆవేదన చెందడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆయన హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఉపాధ్యాయ సిబ్బందికి అందరికి కూడా ఎప్పటి బిల్లులు అప్పుడే చేసి క్లియర్ చేస్తున్నటువంటి సందర్భం. కానీ ఇవాళ రిటైర్మెంట్ అయిన తర్వాత తనకు రావాల్సినటువంటి బిల్లులు రాకపోవడం వల్ల చాలా మానసికంగా ఆవేదనకు గురయ్యారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు అందరూ కూడా ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు ఏం కాదు, మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి వాళ్ళే. 80% ఉపాధ్యాయులు జీతం మీదనే బ్రతికేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు రానటువంటి ఈ బెనిఫిట్స్లలో ఎక్కువ మంది ఆత్మహత్యలకు, తర్వాత హార్ట్ అటాక్ వచ్చి ఇట్లనే ఇంటి నుంచి వెళ్ళిపోతున్న సందర్భంలో దాదాపు 10-15 మంది ఉపాధ్యాయులే ఉన్నారు. కాబట్టి ఉపాధ్యాయులు అనేవారు చాలా సిన్సియర్గా ఉంటారు కాబట్టి, సెన్సిటివ్ కూడా ఉన్నది కాబట్టి ఆవేదనకు గురవుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్రభుత్వం వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎమ్మటే ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా గత ప్రభుత్వము ఇవ్వలేకనే 3 సంవత్సరాల సర్వీస్ని పెంచింది. అప్పుడే ఉపాధ్యాయులు అందరూ కూడా కొట్లాడడం అనేది బాగా జరిగింది. అయితే ఈ స్థితికి కారణం మాత్రం గత ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం పోతేనన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుంటుందనే ఆలోచనతోటి ఉపాధ్యాయులు అందరూ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ అందరు కలిసి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధ్యాయుల సమస్యలు కానీ, తర్వాత రిటైర్డ్ అయిన ఉద్యోగుల సమస్యలు కానీ, ఎవరి సమస్యలు పట్టించుకోకుండా తన ఏక పొక్కడంలో పోవడం అనేది సరైనది కాదు. ఇప్పటికైనా స్పందించాలి. స్పందించి తప్పనిసరిగా ఈ ఉపాధ్యాయులకు మాత్రం రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు రావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ను వెంటనే మంజూరు చేయాలి. ఎందుకంటే చాలామంది ఆవేదన చెందేది ఏంటంటే, కొంత డబ్బు నిల్వ జీపీఎఫ్ ఉన్నది, జీపీఎఫ్ మొత్తం మేము దాచుకునేటువంటి సేవింగ్ డబ్బే అది. ఆ డబ్బును కూడా ఇవ్వకపోవడం అనేది చాలా విచారకరం. ఆ డబ్బు ఎందుకు అంటే చివరి దశలో పెళ్ళిళ్ళు కావాల్సినటువంటి పిల్లలు ఉంటారు, ఇట్లనే ఇల్లు కట్టుకుంటే వాటికి ఈఎంఐలు కట్టేది, అప్పు తీసి కట్టేది, ఇవన్నీ ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి కనీసం రిటైర్డ్ అయిన తర్వాత వచ్చే డబ్బుతోటి కొంత స్థిరంగా నిలబడాలనే ఆలోచనతోటి ఆ డబ్బులన్నీ దాచుకున్నటువంటివి. కాబట్టి కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ ఇవన్నీ కూడా మొత్తం ఒక్కొక్కరికి దాదాపు 50 లక్షల దాకా అమౌంట్ వచ్చేది ఉంటుంది. 50 లక్షల అమౌంట్ని ప్రభుత్వం ఇవ్వకు గత పోయిన సంవత్సరం 2024 మార్చి నుంచి రిటైర్డ్ అవుతున్న వాళ్ళు కూడా ఇంతవరకు రావట్లేదు. మరి కొంతమందికి ఈ మధ్యన రిటైర్డ్ అయిన వాళ్ళకు మరి వాళ్ళు పర్సంటేజీ ప్రకారం పైరోజ్ చేసి తీసుకొచ్చుకుంటారు అనేది కూడా జనంలో ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు అందరికీ కూడా తప్పనిసరిగా రావాల్సిన బెనిఫిట్స్ని ఎమ్మటే మంజూరు చేయాలి. లేకపోతే ఈ రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ దాదాపు 3 లక్షల మంది ఉంటాం. రేపు అవసరమైతే ఈ ఎన్నికలలో స్తంభింపజేసినా చేస్తాం. కాబట్టి తప్పనిసరిగా ఈ డబ్బులన్నీ అందేటట్టుగా చేయాలని చెప్పి నేను, నా పేరు పన్నాల గోపాల్ రెడ్డి, నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. కాబట్టి వీళ్ళందరి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఎమ్మటే స్పందించి ఈ రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు, ఉద్యోగులందరికీ కూడా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎమ్మటే మంజూరు చేయాలని, లేకపోతే వీళ్ళందరూ కూడా ప్రభుత్వం తిరగబడేటువంటి అవకాశం ఉన్నది. ఇప్పటికే అన్ని జిల్లాలలో ధర్నాలు మొదలు పెట్టడం జరిగింది, సంఘంగా ఏర్పడ్డారు. కాబట్టి ఉద్యమాన్ని ఉధృతం చేయకముందే ప్రభుత్వం స్పందించి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తప్పనిసరిగా ఈ రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగుల బెనిఫిట్స్ ఎమ్మటే ఇవ్వాలని. పాపం సత్యనారాయణ సార్ని ఆయన తప్పిపోయినటువంటి దాదాపు 4 నెలలు అయితే తప్పిపోయాడు. తప్పిపోయిన తర్వాత కూడా ప్రభుత్వం దృష్టి తీసుకోకపోతే కూడా స్పందన లేదు. ఆఖరికి ప్రొఫెసర్ కోదండరామ్ సార్ దగ్గర కూడా వీళ్ళని తీసుకెళ్ళి ఇట్లా పోలీసు వాళ్ళు కూడా సరిగా ఎంక్వైరీ చేయట్లేదంటే సార్ దగ్గర పోయి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. లోకల్ ఎమ్మెల్యేలకు ఇవ్వడం జరిగింది. స్పందించి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఏదో ఎంక్వైరీ చేసినట్టు చేశారు, మాకేం ఆధారాలు దొరకట్లేదని చెప్పి వాళ్ళు కేసును కూడా పక్కకు వేసినటువంటి సందర్భం ఉంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళింది అనేది కూడా ప్రభుత్వం పోలీసు శాఖ ద్వారా ఎంక్వైరీ చేసి అతని యొక్క ఆచూకీ తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ ఫోటోలోని అబ్దుల్లాపూర్మెట్కి చెందిన 62 సంవత్సరముల చిలువూరు సత్యనారాయణ 24/6/2025 నుండి కనబడటలేదు. ఆచూకీ తెలిసిన వారు క్రింది ఫోన్ నంబర్లను సంప్రదించండి.